హనుమంతరావు పెళ్ళి చేయించాలంటే విసికేస్తుంది మాకు ఎంగేజ్మెంట్ చేయించాలంటే విసికేస్తుంది ఎంత దరిద్రంగా ఉందంటే వివాహ వ్యవస్థ ఉంది ఎస్పెషల్లీ హిందూ వ్యవస్థ ఈవెంట్లకి ఫోటోగ్రాఫర్లకు ఉన్న విలువ వేద మంత్రం చెప్పే బ్రాహ్మణుడికి లేదు చాలా విసిగేస్తుంది వృత్తిని మానేద్దామా అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయాను నేనైతే పూర్తిగా అసలు కనీసం వివాహం జరుగుతుంటే కన్యాదానం చేసేటప్పుడు కన్యాదాత అమ్మాయి ముగ్గురు కూడా శ్రద్ధగా నీళ్ళు తల్లి దారబోస్తుంటే అమ్మాయిని భర్త దారబోయాలి కన్యా దారబోయాలి ఎవరిని చూస్తూ ఉండాలి తమ కుమార్తెను చూస్తూ ఉండాలి అలాంటిది ఫోటోగ్రాఫర్ని చూస్తూ ఉన్నారు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఒకళ్ళనొకరు చూసుకోవాలి ఎవరిని చూస్తున్నారు ఫోటోగ్రాఫర్ని చూస్తున్నారు మా మంగళసూత్రం గడుతూ ఉంటే అమ్మాయి మంగళసూత్రాలను పట్టుకొని తన్మయత్వంతో భర్త ముడి వేస్తుంటే ఆ చేతులు నుదిరి వెనక మెడభాగంలో తగులుతూ ఉంటే ఆ తన్మయత్వంతో అమ్మాయి పరోషించిపోవాలి కానీ ఏం చేస్తున్నారు ఆ పరోక్షణం లేదు వెళ్ళిపోయి ఫోటోగ్రాఫర్ మీద చూపులు తలంబరాలు పోసుకుంటుంటే ఒకరినొకరు చూసుకుంటూ తలంబరాలు పోసుకోవాలి ఫోటోగ్రాఫర్ని చూసుకుంటూ తలంబరాలు పోసుకోవటం ఎక్కడికి వెళ్తాను నీ వ్యవస్థ మీ కోపం వస్తే వచ్చింది ఏమైనా అనుకో మరి మీ శవకాలీలలో వివాహం అంటే ఒక అయిపోయింది అసలు పాడైపోయింది పూర్తిగా ఈవెంట్లకు ఉన్నటువంటి విలువ ఫోటోగ్రాఫర్కి ఉన్న విలువ కార్యక్రమానికి చేయించే అంత అంత వేదం చెప్పుకున్న బ్రాహ్మణుడు వచ్చినా బ్రాహ్మణుడికి లేదు నేను ఇక మానేయాలని డిసైడ్ అవుతున్నాను చిన్నగా తప్పట్లే ఇక నన్ను ఎవరైతే నా మాట వింటారో వాళ్ళ వరకే కార్యక్రమాలు చేయించాలి లేకపోతే చేయించకూడదు అవసరమైతే రెండు గేదెలు పెట్టుకుని పాలు పిండుకొని నేను బతుకుతానేమో కానీ అమ్మో అసలు బ్రాహ్మణుడికి విలువ లేకుండా ఫోటోలకి వాటికే ఉన్న విలువ చోట కార్యక్రమం చేయించడం అంత భ్రష్త్వం ఇంకొకటి లేదనిపిస్తోంది